హలో అండి, Thiru Foodies. ఈరోజు ఆలు french fries tomato sauce ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ముందుగా మూడు టమాటాలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కడాయి తీసుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని టమాటా పేస్ట్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా రెడీ ఉడికించుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్నానంటే బయట ఎప్పుడు సాసులు కొనరండి. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. రెండు స్పూన్ల పంచదార వేసుకొని కలుపుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. వాటర్ లేకుండా దగ్గర పడాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం అర కేజీ ఆలుగడ్డలు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పైన పీల్ తీసుకుంటున్నాను. ఈ విధంగా పీల్ చేసుకుని వాటర్లో వేసుకోవటం వలన నల్లగా కాకుండా ఉంటాయండి. ఈ విధంగా అన్నిటినీ పీల్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా పొడవుగా స్లైసుల్లాగా కట్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకు రెడీ చేసుకోవాలండి. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారండి. వాటర్లో వేసుకోవటం వల్ల నల్లంగా కాకుండా ఉంటాయి. మొత్తం కట్ చేసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవటం వలన స్టార్చ్ లేకుండా ఉంటుందండి. స్టవ్ వెలిగించుకొని వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటున్నాను. ముక్క విరగదీస్తే విరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ను రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలన్నిటిని తీసివేసుకోవాలి. ఆరిన తర్వాత ఒక అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. శుభ్రంగా తడి లేకుండా ఆరాలండి ముక్కలు. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని వేసుకుంటున్నాను. మరిన్ని వేసుకోవద్దండి, రెండోసారి అయినా వేయించుకోవచ్చు.
మెల్లగా కదపాలి, లేకుంటే విరిగిపోయే అవకాశం ఉంటుందండి. ఒక ఒక గ్లాసులో కొంచెం వాటర్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కల మీద చల్లుకోవాలండి. ఈ విధంగా చల్లుకోవటం వలన ముక్కలకి కొంచెం సాల్ట్ పడుతుందండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించుకొని గిన్నెలోకి తీసుకొని పావు చెంచా ఉప్పు, పావు చెంచా కారము కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, మంచిగా పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం ధనియాల పొడి పైన యాడ్ చేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. మీ దగ్గర చాట్ మసాలా కనుక ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు please like and share, subscribe.